హాయ్ హలో అండి, welcome to my channel Gayathri's Collections. Today latest and trending డిజైన్స్లో ఉన్న బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ కూడా మీకోసం తీసుకొచ్చాను. అండ్ వీడియో చేయడం లేట్ అవుతుందేమో కానీ మన దగ్గర ఎప్పటికప్పుడు వాట్సాప్ గ్రూప్స్లో డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇన్ కేస్ ఏమైనా అప్డేట్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్స్ ఉంటాయి, ఒక్కసారి చెక్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. అండ్ కలెక్షన్స్ అయితే చూసేసేయండి. సూపర్ డూపర్గా ఉన్న Victorian polish pendants with moissanite stones అండి. అండ్ సూపర్గా ఉంది. ఈ ఇయర్ రింగ్స్ చూస్తున్నారు కదా, ఫుల్ ఆఫ్ యాంటిక్ జుమ్కాస్ అండి, బిగ్ సైజ్లో ఉన్నాయి. అండ్ కాస్ట్ వచ్చేసి nine fifty rupees only. And కింద వచ్చేసి హ్యాంగింగ్స్ ఇవ్వడం జరిగింది చూడండి, టెంపుల్ జుమ్కాస్ అనమాట. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందండి. అండ్ యాంటిక్ ఫినిషింగ్లో ఉంది జుమ్కాస్ అన్నీ కూడా. అండ్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసి అయితే బుక్ చేసేసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం లేదండి. డెలివరీ టైం వచ్చేసి seven to ten working days. Present వచ్చేసి శ్రావణ మాసం బోనాలు కంప్లీట్ అయిపోయింది, శ్రావణ మాసం వచ్చింది కాబట్టి పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుంది. అట్ the same time ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన ఈ సి ఈ మాసంలో మీకు నచ్చిన ట్రెడిషనల్ బ్లాక్ బీడ్స్తో అయితే మీరు సెలబ్రేట్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా అమ్మవారి బ్లాక్ బీడ్స్ ఎంత సూపర్గా ఉన్నాయో. ట్రెడిషనల్ కలెక్షన్స్ అయితే అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే రేర్గా వస్తుంటాయి. And at the same time మనకి నచ్చిన ఐటమ్ మనకి నచ్చిన అకేషన్కి కావాలంటే వెంటనే దొరకదు కాబట్టి మీకు నచ్చిన ఐటమ్ని ఇప్పుడు బుక్ చేసుకున్నట్లయితే come upcoming festival season and మ్యారేజెస్కి మీరు హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు. మీ అకేషన్ని మరింత ఆనందంగా అయితే సెలబ్రేట్ చేసుకోవచ్చు అనేసి మీకోసం ఈ కలెక్షన్స్ అన్నీ కూడా డిజైన్ చేయించడం జరిగింది. ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి, న్యూ కలెక్షన్ అనమాట. ప్రజెంట్ కొత్తగా వచ్చిన న్యూ జుమ్కాస్ ఇవైతే. అండ్ ఇక్కడ వచ్చేసి పర్ల్ హ్యాంగింగ్స్ ఇవ్వడం జరిగింది చూడండి. అండ్ ఇందులో కలర్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి హ్యాండ్మేడ్ బీడ్స్ మాల అండి. లెంత్ వచ్చేసి థర్టీ ఇంచెస్ ఉంటుంది. అండ్ కొంచెం సన్నగా ఉన్న వాళ్ళైనా లావుగా ఉన్న వాళ్ళ లేదా ఏజ్ రిస్ట్రిక్షన్స్ ఏమీ లేకుండా ప్రతి ఒక్కరూ కూడా హ్యాపీగా బుక్ చేసుకొని వేసి చూసుకోండి. చాలా సూపర్గా ఉంటుంది. చాలా హై క్వాలిటీ బీడ్స్ యూస్ చేయడం జరిగింది. అండ్ క్వాలిటీ కూడా సూపర్గా ఉందండి. అండ్ కాస్ట్ కూడా యాడ్ చేశాను. మీరు సింగిల్ ఐటెం కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే తీసుకోవచ్చు అండి. అండ్ మీరు ఈ వీడియోలో చూస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసేసేయండి. వీడియోస్, షార్ట్స్ అండ్ కమ్యూనిటీ ఫో పోస్ట్ అన్నీ చెక్ చేసేయండి. ఒక్కసారి మీరు అలా చెక్ చేసినట్లయితే మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేవి ఇంకా బాగా అర్థమవుతాయి. అండ్ కమ్యూనిటీ పోస్ట్లో నా వాట్సాప్ గ్రూప్స్ లింక్ కూడా ఉన్నాయి అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, daily updates వాచ్ చేయాలి అనుకున్న వాళ్ళైతే వాట్సాప్ గ్రూప్స్లో కూడా వాచ్ చేయొచ్చు అండి.
అండ్ ఇన్ కేస్ మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. నేను కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మీకు నచ్చిన ఐటెం గురించి అయితే క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. అండ్ వీడియో చూస్తూ ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంత కష్టపడి వీడియో చేసి మీకు ఈ కలెక్షన్స్ అన్నీ చూపిస్తున్నందుకు నాకు ఒక సాటిస్ఫాక్షన్ కోసం అండ్ మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉంటుందనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవి వచ్చేసి అమ్మవారి ఐడల్స్ అండి. శ్రావణ మాసం వ్రతాలు అవి చేసుకుంటాం కదా, అవి మీరు బై చేస్తున్నట్లయితే సేమ్ అమ్మవారే మీ దగ్గరికి మీ హౌస్కి వచ్చినట్లుగా ఉంటుందన్నమాట. అంత హై క్వాలిటీలో ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి సూపర్ డూపర్గా ఉన్నాయి చూడండి. బ్యాంగిల్స్ అండి, చాలా చాలా బాగున్నాయి. సింగిల్ బ్యాంగిల్ యూస్ చేసేసుకుంటున్నారు అందరూ, లేదా బోత్ సైడ్స్ సింగిల్ బ్యాంగిల్ వేసుకొని బోత్ సైడ్స్ నార్మల్ బ్యాంగిల్స్ వేసుకుంటున్నారనమాట. ఇవి వచ్చేసి బ్లాక్ నెక్ సెట్ అండి, బాలాజీ నెక్ సెట్. ఇవి వచ్చేసి కంటే డిజైన్ నక్షి అమ్మవారి నెక్ సెట్ విత్ జుమ్కాస్ అనమాట. ఇవి వచ్చేసి ఎలిఫెంట్ నెక్లెస్ అండి. నచ్చి ఏ ఐటెం నచ్చినా సరే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేసేసేయండి. సింగిల్ ఐటెం కూడా మీరు హోల్సేల్ ప్రైజెస్లోనే తీసుకోవచ్చు అండి. ప్రజెంట్ వచ్చేసి శ్రావణ మాసము ఆఫర్ సేల్స్లో జరుగుతున్నాయి మన దగ్గర. కాస్ట్ టు కాస్ట్ సేల్ అనేవి జరుగుతున్నాయి. అండ్ మన దగ్గర వీకెండ్ ఆఫర్స్ ఉన్నాయి, ఆషాఢం ఆఫర్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి అడల్ట్ సైజ్ నక్షి హిప్ బెల్ట్స్ అండి. కాస్ట్ వచ్చేసి twelve ninety nine rupees, free shipping all over India. And collections ఎలా ఉన్నాయో ఒక్కసారి కామెంట్ చేసేసేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ బై చేసిన వాళ్ళు మీ ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చినట్లయితే ఒక్కసారి కామెంట్ చేయండి. మీకు ఎన్ని డేస్కి డెలివరీ అయింది, క్వాలిటీ ఎట్లా ఉంటుంది, ఇలా కామెంట్ చేసేయండి. నెక్స్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళకి ఒక ట్రస్ట్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఆల్రెడీ బై చేశారు కాబట్టి మీ ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చినట్లయితే వాళ్ళకి ఓకే ఇంతమంది తీసుకున్నారు, క్వాలిటీ బాగుందనేసి వాళ్ళకి కూడా అర్థమవుతుంది. ఇన్ కేస్ మీకే కొత్తగా చూస్తున్న వాళ్ళకి ఇన్ కేస్ ఏమైనా డౌట్స్ ఉన్నా సరే మెసేజ్ చేయండి, నేను డెఫినెట్గా అయితే మీకు రిప్లై అనేది ఇస్తాను. అండ్ ఇవి వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్లో ఉన్న అమ్మవారి ఐడల్స్ అండి. కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. సేమ్ అదే విధంగా మీకు డిజైన్ చేసి కొరియర్ చేయడం జరుగుతుంది. బబుల్ ర్యాపరింగ్తో చాలా చక్కగా ప్యాక్ చేసి పంపిస్తామండి. అండ్ ఇది వచ్చేసి రామ్ పరివార్ హారం ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్లో. ఇది వచ్చేసి కంటే డిజైన్ పంచలోహ నెక్లెస్ అండి, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి డైమండ్ ఫినిషింగ్ లాగా ఉంది చూడండి, ఎంత సూపర్ డూపర్గా ఉంది కదా. అండ్ ఇందులో కలర్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Green, blue and ruby designs అయితే రెడీ టు డిస్పాచ్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి విక్టోరియన్ పాలిష్లో ఫుల్ రన్నింగ్లో ఉన్న నెక్ సెట్స్ అండి ఇవైతే. అండ్ ఇవి వచ్చేసి మింట్ కలర్. అండ్ ఇందులో ఫోర్ కలర్స్ అయితే రెడీ టు డిస్పాచ్ అండి. Green, mint and baby pink and maroon colours, ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ కలెక్షన్స్ అయితే చాలామంది తీసుకున్నారండి, బెస్ట్ ఫీడ్బ్యాక్స్ అనేది ఇచ్చారు. అండ్ మన ఛానల్లో ఫీడ్బ్యాక్స్ కూడా పోస్ట్ చేస్తానండి కమ్యూనిటీ పోస్ట్లో, అండ్ వీడియో ఎండింగ్లో కూడా కమ్ ఫీడ్బ్యాక్స్ కూడా పోస్ట్ చేస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. వీడియోని అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేసేయండి, ఎందుకంటే నేను బోల్డ్ అండ్ కలెక్షన్స్ వీడియోలో అప్లోడ్ చేశాను. మీరు ఒకవేళ ఇన్ కేస్ వీడియో స్కిప్ చేసినట్లయితే ఆ డిజైన్స్ అన్నీ మీరు మిస్ అవుతారు. సో డిజైన్స్ అన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేసేయండి. ఇవి వచ్చేసి సిల్వర్ బేస్ నెక్ సెట్స్ అండి. Neck set with earrings and at the same time with tikka అనమాట. చాలా సూపర్గా ఉన్నాయి, పెట్టుకొని చూపిస్తే లుక్ అయితే ఇలా ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ మీకు ఏ కలర్ కావాలన్నా ఆ కలర్ తీసేసుకోవచ్చు. ఇన్ కేస్ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా సరే మెసేజ్ చేసేసేయండి. అండ్ నా వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యి అప్డేట్స్ చూడండి. అండ్ ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా పర్సనల్గా మెసేజ్ చేసేసేయండి, నేను మీకు ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తానండి. ఇది వచ్చేసి నక్షి బీడ్స్ మాల అండి, చాలా బాగుంది చూడండి, విత్ ఇయర్ రింగ్స్. ఇవి వచ్చేసి టిక్కాస్ అనమాట, నక్షి టిక్కాస్ విత్ యాంటిక్ పాలిషింగ్లో ఉంది. అండ్ కాస్ట్ వచ్చేసి సెవెన్ ట్వంటీ రూపీస్ అండి. సిల్వర్ బేస్డ్ మీద గోల్డ్ పాలిషింగ్ అనమాట. సో ఆ కాస్ట్ అయితే పడుతుంది. చాలా హెవీ క్వాలిటీ అయితే మెయింటైన్ చేయడం జరుగుతుందండి. నక్షి టికాస్ ఇవి వచ్చేసి. అండ్ ఇందులో చాలా టికాస్ ఉన్నాయి, రెడీ టు డిస్పాచ్ అయితే. అండ్ మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసేసుకోవచ్చు. అండ్ మీరు కూడా ఇలా మన ఛానల్లో చూసి పర్చేస్ చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చినట్లయితే మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్ను కూడా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో నేనైతే పోస్ట్ చేసేస్తాను. And at the same time మన ఛానల్లో గివ్ అవే అనేది రన్ అవుతుంది, చాలామందికి తెలుసు, బట్ తెలియని వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సింపుల్ ప్రాసెస్ అండి. మన ఈ వీడియోని చూస్తూ మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. అట్ the same time పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసేసుకోండి. వీడియోని చూస్తూ లైక్ చేసేసేయండి. లైక్ బటన్ ఉంటుంది కదా, లైక్ చేసి అక్కడ వచ్చిన నెంబర్ని కింద కామెంట్ చేసేసేయండి. మీరు చాలా కామెంట్స్ పెట్టుంటారు కదా, అలా వాటిలో నుంచి ఒక ర్యాండమ్గా ఒక కామెంట్ పికర్ని సెలెక్ట్ చేసి నేను గివ్ అవే అనేది ఇవ్వడం జరుగుతుంది. గివ్ అవే అంటే ఏంటంటే నే మీరు ఎలాంటి అమౌంట్ పే చేయకుండా సింపుల్గా వీడియో చూస్తూ లైక్ చేసిన వాళ్ళకి నేను వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ సెట్ ఒకటి పంపిస్తాను. నాకు నచ్చిన సెట్ ఏదైనా సరే మీ హ్యాపీనెస్ కోసం అయితే నేను పంపిస్తాను అనమాట. సో ప్రాసెస్ అయితే ఇది. అండ్ ఈ వీక్లో మొత్తం లాస్ట్ వీక్ మన వీడియోస్కి లైక్ చేసి గివ్ అవే గెలిచిన వాళ్ళ నేమ్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే రివీల్ చేస్తానండి. వాళ్ళ కోసం నేను ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ అయితే రెడీ చేసుకున్నాను వాళ్ళకి గివ్ అవేగా పంపించడానికి. సో ఈ వీక్ వీడియోస్లో ఎవరు గివ్ అవే గెలుచుకుంటారో చూద్దాం.
హోప్ మీరే అయి ఉండొచ్చు కదా. సో don't miss it అండి. ఇది వచ్చేసి Mona Lisa beads with Victorian polish హారం. సో సెట్ అయితే ఇలా ఉంటుంది. మీకు నచ్చిన కలెక్షన్స్ని మిస్ కాకుండా ఉండాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇవైతే కస్టమర్ ఫీడ్బ్యాక్స్ అండి. అండ్ మన ఛానల్ని ఇలాగే రెగ్యులర్గా వాచ్ చేస్తూ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అయితే షేర్ చేసేసాయండి. మీ అందరి సపోర్ట్ ఇచ్చినందుకు thank you, thank you so much అండి. ఈ వీడియోని చూసినందుకు thank you very much. Thank you for your watching.